చంద్రబాబు నాయుడు గారి రాజగురువు రామోజీరావు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తన కోటకు పిలిపించుకున్నారు. సుదీర్ఘంగా మాట్లాడారు. ఏం మాట్లాడారు అనే విషయాలైతే బయటకు తెలిసే ఆస్కారం లేదు. అయితే రేవంత్ రెడ్డి గారు, రామోజీరావు గారు, పక్కనే కిరణ్ గారు కూడా ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్న, వాళ్ళు కూర్చొని చర్చించుకుంటున్నటువంటి ఫోటోలు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. పెద్ద ఆయన సింహాన్ని పిలిపించారు, పేటీఎం కుక్కల్లారా మా వేటకు మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రామోజీరావు గారి ఇంటికి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని తనకెవరన్నా మద్దతుదారులుగా ఉన్నా, సానుభూతి పరులుగా ఉన్నా వాళ్ళను హెచ్చరించుకుంటూ టీడీపీ మీడియాలో పోస్టులు దర్శనమివ్వడం కాసింత ఆసక్తి కలిగింది. అండ్ దాని వెనక రీజన్ ఏమైనా ఉందా అంటే ఉండొచ్చు, దాన్ని అంత ఈజీగా కొట్టి పడేయలేం. కారణం ఏంటి అంటే ఒకటైతే క్లియర్, రేవంత్ రెడ్డి గారిని రామోజీరావు గారు పిలిపించినా లేదా రేవంత్ రెడ్డి గారు వెళ్ళినా ఏదైనా కానివ్వండి, వీళ్ళ మధ్య చర్చ తెలంగాణ రాజకీయాల మీద ఉంటుంది అని అయితే మనం నమ్మకూడదు ఎట్టి పరిస్థితులు. ఏదో రఫ్గా ఉంటే ఉండొచ్చు, ఏంటి ఎలా ఉంది ఎంపీ ఎలా ఇంతవరకు ఉండొచ్చు, కానీ ప్రధాన టార్గెట్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఉద్దేశించే ఉంటుంది అన్నది సుస్పష్టం. ఎందుకంటే రామోజీరావు గారు తెలంగాణలో ఉన్నారు, బీఆర్ఎస్ను దెబ్బతీసే విధంగా ఆయన ఏమి సలహాలు సూచనలు ఇచ్చే పరిస్థితి ఉండదు, బీజేపీకి వ్యతిరేకంగా వెళ్ళలేరు, ఇంకా బై డిఫాల్ట్గా కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి కాంగ్రెస్కి వ్యతిరేకంగా వెళ్ళలేరు. తెలంగాణ రాజకీయాల్లో ఆయన వేలు పెట్టే పరిస్థితి ఉండదు. ఆయనకి ఇప్పుడు థ్రెట్టు, ప్రమాదం, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నీ అక్కడి నుంచి ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి. అందుకనే కదా పేపర్ ఎక్స్ట్రా ఉచితంగా వద్దు అన్న ఇంటి కంపౌండ్లలో ఇంటి ముందు పడేసిపోతున్నారు. రోజు జగన్ వ్యతిరేక ప్రచారంతోనే నింపేస్తున్నారుగా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని పిలిపించి ఏం చర్చించుండొచ్చు? జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగాను, జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరులు తెలంగాణను హైదరాబాద్ను కేంద్రంగా చేసుకొని ఏవైనా వాళ్ళు కనుక యాక్టివిటీస్ ఉంటే వాటిని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. ప్రతి ఇన్ఫర్మేషను ఆ మీడియాకు యజమాని కూడా కాబట్టి రామోజీరావు గారు వాళ్ళ దగ్గర ప్రతిదీ ఉంటుంది మోస్ట్ ప్రాబబ్లీ. ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా రేవంత్ రెడ్డి గారితో షేర్ చేసి కొందరి మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పి ఉండొచ్చు. ఆ విధంగా ఏమంటారు కంట్రోల్ చేసే విధంగా. దానికి మించి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి పారిశ్రామికవేత్తలు కానీ, సానుభూతి పరులుగా ఉన్నవాళ్ళు, పారిశ్రామికవేత్తలు కానీ, మరికొందరు సెలబ్రిటీస్ కానీ, మరికొందరు కానీ ఏదైనా ఫినాన్షియల్ యాక్టివిటీస్ మూమెంట్ ఉంటే దాని మీద ఇంటెలిజెన్స్తో కాసింత నిఘా వేసి ఉంచమని చెప్పి ఉండొచ్చు. నోట్ my points, definitely ఇవి జరిగి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఏవైనా యాక్టివిటీస్ ఉన్నా వాటిని కాన్సన్ట్రేట్ చేసి కొంచెం డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయమని చెప్పడం, కొందరిని డిస్టర్బ్ చేస్తే మిగిలిన వాళ్ళు ఏమైనా కనుక దారికి వస్తారని చెప్పి అనుకుంటుండొచ్చు ఆయన. ఈ ఫినాన్షియల్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే వాటిని ఇక్కడే స్టాప్ చేయించే విధంగా, సో that దీని మీద నిఘా ఉంచమని. నాకైతే బలంగా ఈ రెండు అంశాలే కొడుతూ ఉన్నాయి. ఇంతకు మించి ఇంకేవైనా కనుక వయా షర్మిల ఇంకేమైనా పొలిటికల్ యాక్టివిటీస్ ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద పతాక స్థాయికి తీసుకెళ్ళే ఈ ఆలోచన ఏవైనా కనుక ఇద్దరి మధ్య చర్చకు వచ్చింటుందా అంటే అది కూడా ఉండొచ్చు, అది కూడా ఖచ్చితంగా ఉండొచ్చు. సో వెరసి ఒకటైతే నిజం, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ కానీ ఈ డిస్కషన్ నడిచింటది. టార్గెట్ ఏ రూపంలో చేయబోతున్నారు అన్నది, అది ఎంతవరకు వీళ్ళు చేయగలరు అన్నది, ఎవరైనా టార్గెట్ పెట్టుకోవచ్చు, ఏ రూపంలో చేస్తారు, ఎంతవరకు చేయగలుగుతారు అన్నది రాబోయే రోజుల్లో చూద్దాం.